Hi friends, నా పేరు సైదులు. నేను laptop పర్చేద్దామని CTPA స్టోర్కి వచ్చాను. అక్కడ laptop 18,500కి పర్చేజ్ చేశాను. చాలా బాగుంది. 256 SDM, 8 GB RAM, బాగుంది, చాలా బాగుంది. దాంతోపాటు అడాప్టర్, తర్వాత దానికి ఒక బ్యాగు, మౌస్ ఇవన్నీ ఫ్రీగా ఇచ్చారు. చాలా బాగుంది. మా పిల్లలకి మంచిగా యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. ఓకే, బయట ఒక 60,000 70,000 పెట్టి తీసుకునేవారు. ఇది దీని యొక్క ర్యామ్ మీద, హార్డ్ డిస్క్ మీద 3 years replacement warranty ఉంది. చాలా బాగా అనిపించింది నాకు. నేను పర్చేజ్ చేశాను. అలాగే మీరు పర్చేజ్ చేయండి. దీని యొక్క అలాగే హోల్ కంప్యూటర్ laptop మీద 1 year warranty ఉన్నది. కాబట్టి మీరు పర్చేజ్ చేయండి అని చెప్పేసి నేను కోరుతున్నాను. ఓకే, ఈ ల్యాప్టాప్ను ఓపెన్ చేస్తే బ్యాగు, దీంట్లో laptop విత్ కవర్, ఇది రీఫర్బిష్డ్, సెక్యూరిటీగా మంచిగా కవర్ పెట్టారు దీనికి. అలాగే దీనికి ఒక కేబుల్స్ ఇచ్చారు, దీంతోపాటు మౌస్ ఇచ్చారు. ఓకే, అడాప్టర్, మంచి బ్యాగు దీన్ని క్యారీ చేయడానికి. ఓకే, మొత్తం మీద చాలా బాగుంది ఇది. ఓకే, నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఆ పిల్లలకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ laptop తీసుకున్నాను. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 18,500. ఓకే, డెల్ రీఫర్బిష్డ్, రైట్. చాలా బాగుందని నాకు అనిపిస్తున్నది. Okay, right.